ప్రత్యేకించి ఉపవాసాదులు ఉండగలిగితే 30 రోజులు ఉంటారు. ఈ కార్తీక మాసంలో నక్తం అని ఒకటి పాటిస్తారు. నక్తం అంటే ఉదయం అంతా ఎటువంటి ఆహారం తీసుకోకుండా సాయంత్రం చంద్రోదయమయ్యి దీపారాధన చేసిన తర్వాత ఆహారం ఒక్క పూట తీసుకునేటువంటి ఆహారాన్ని నక్తం అంటారు. ఈ నక్తాన్ని పాటించేవారు ఉంటారు. కొంతమంది అలా కాకుండా 30 రోజులు కఠినమైన ఉపవాసం అంటే పాలు, పండ్లు, చప్పిడి పిండి ఇటువంటి మాత్రమే తీసుకుని 30 రోజులు పాటించేవారు ఉంటారు. అంత చేయలేని వారు కనీసం సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశి వంటి తిథెప్పుడు ఈ పూర్తి ఉపవాసం పాటించి ద్వాదశి రోజు పారాయణ చేసిన వీళ్ళందరూ 30 రోజులు చేసేటువంటి ఫలితం కంటే మనకు కూడా కాస్త ఫలితం వస్తుంది. ఈ సోమవారాలు ఎక్కడైనా ఆలయాల్లో అభిషేకం జరుగుతుంటే అక్కడ పాల్గొనండి. అక్కడ ఏదైనా హోమాలు వంటివి జరుగుతుంటే అక్కడ పాటించండి. మీరు ఏదైనా మంత్రదీక్ష తీసుకోగలిగితే ఈ కార్తీక మాసంలో తీసుకొని ఆ నెలంతా జపం చేస్తే మరింత ఫలితం వస్తుంది. లేదా మీకు ఇంతకుముందు ఏదైనా మంత్రం ఇచ్చి ఉంటే ఆ మంత్రాన్ని మీరు నెలంతా కలిసి పారాయణ చేసుకున్నా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి.